Hi friends, welcome back to Telugu serial book. Vasu టెంపుల్కి వెళ్దామని రెడీ అవుతూ ఉంటుంది. అది చూసి స్నేహ ఎలా అంటుంది, వసు ఏంటి సడన్గా టెంపుల్కి, నువ్వు టెంపుల్కి కూడా వెళ్తావా, నీకు ఇలాంటి నమ్మకాలు లేవనుకున్నానే అంటుంది. నాకు దేవుడు అంటే ఎప్పుడూ నమ్మకమే స్నేహ, బట్ యూఎస్లో ఎప్పుడూ టెంపుల్కి వెళ్ళే ఛాన్సే రాలేదు అంతే. నైట్ నాకు ఒక డ్రీమ్ వచ్చింది. అప్పుడు నేను బీటెక్లో ఉన్నప్పుడు మా డాడ్ ఈ టెంపుల్ గురించి ఒకసారి నాతో చెప్పారు. మా మామ్ డాడ్కి మ్యారేజ్ అయ్యాక చాలా సంవత్సరాల వరకు కూడా నేను పుట్టలేదంట. వాళ్ళిద్దరూ ఈ టెంపుల్ని విజిట్ చేశాక నేను వాళ్ళకి పుట్టానంట. మా అమ్మ 7 మంత్స్ వరకు డైలీ ఈ టెంపుల్కి వెళ్ళి వచ్చేవారంట. ఆ తర్వాత నేను పుట్టిన తర్వాత కూడా హాస్పిటల్కి వెళ్ళి వచ్చేప్పుడు ఈ టెంపుల్కి వచ్చేవారు. అలాగే అప్పుడప్పుడు నన్ను కూడా ఈ టెంపుల్కి తీసుకెళ్ళేవారంట. ఆ టెంపుల్ చాలా మహిమ గలదంట, చాలా ఫేమస్ అంట అని వసు స్నేహతో చెప్తుంది. ఏంటి వసు, నువ్వు ఇలాంటివి కూడా నమ్ముతావా, ఇవన్నీ మూఢనమ్మకాలు అని స్నేహ అంటుంది. లేదు స్నేహ, ఆల్రెడీ చూసావుగా నా బేబీకి పడకూడని మచ్చ పడిపోయింది. తన డాడే ఈ బిడ్డకు తండ్రి ఎవరు అని అడిగారు. ఇక ముందెప్పుడు అలాంటి మచ్చలు నిందలు నా బేబీ మీద పడకూడదు, అందుకే ఒకసారి నేను కూడా ఆ టెంపుల్కి వెళ్ళొస్తా అని చెప్పి వసు అక్కడ నుంచి టెంపుల్కి స్టార్ట్ అయిపోతుంది. ఆ తర్వాత థ్రెడ్ తీసుకుని చెట్టు చుట్టూరు కడుతూ ఉంటుంది. అయ్యో అలా కాదమ్మా, నువ్వు తప్పుగా తిరుగుతున్నావు, నీ రైట్ సైడ్ నుంచి తిరగాలి అని ఒక వాయిస్ వినిపిస్తుంది. వసు వెంటనే వెనక్కి తిరిగి చూస్తుంది. మీరా అని షాక్ అవుతుంది దేవయానిని చూసి. వసు ఎవరినందో అర్థం కాక దేవయాని పక్కన రెండు సైడ్లన చూసుకుంటుంది. మ్యామ్ మీరు నాకు తెలుసు, మీరు రిషి సార్ మదర్ కదా. అయ్యో నేను వసుధార, రిషి సార్ అసిస్టెంట్ని అంటుంది. ఓ అవునా అని దేవయాని స్మైల్ ఇచ్చి, నువ్వు తప్పుగా తిరుగుతున్నావు, లెఫ్ట్ సైడ్కి తిరగకూడదు, రైట్ సైడ్ కుడివైపుకి తిరగాలి అనేసి అంటుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ తిరుగుతూ ఉంటారు. వెనకాలే దేవయాని కూడా తిరుగుతూ ఉంటుంది. నీకు ఒక మంచి హెల్దీ బేబీ పుట్టాలని నేను కూడా కోరుకుంటాను అంటుంది దేవయాని. వసు షాకింగ్గా ఆగిపోయి వెనక్కి తిరిగి చూస్తుంది. మ్యామ్ మీకెలా తెలుసు నేను ప్రెగ్నెంట్ అని అంటుంది. ఎందుకంటే ఈ చెట్టు చుట్టూ తిరిగేది వాళ్లే కాబట్టి అంటుంది దేవయాని. అయితే మరి మీరు అని కొంచెం నాటీ స్మైల్ ఇస్తుంది వసు. దేవయాని కూడా స్మైల్ ఇచ్చి, ఈ చెట్టు చుట్టూ తిరిగేది పిల్లలు పుట్టడం కోసం మాత్రమే కాదు, వాళ్ళ హ్యాపీనెస్ కోసం కూడా, వాళ్ళ హెల్త్ కోసం కూడా తిరుగుతారు. నేను తిరిగేది మీ బాస్ కోసం, తన హ్యాపీనెస్ కోసం, తను హెల్తీగా ఉండాలి, తను ఏమనుకున్నా అది జరగాలి, తన హ్యాపీనెస్సే నాకు ముఖ్యం అంటుంది దేవయాని. వసు అవునా అన్నట్టు ఒక సాడ్ స్మైల్ ఇస్తుంది. ఆ తర్వాత వాళ్ళు రౌండ్స్ కంప్లీట్ చేసేసి దేవుడి దర్శనం కూడా చేసేసి అక్కడ కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. నేనేం వసుధార కదా అన్నావు, నాకు ఆ నేమ్ అంటే చాలా ఇష్టం, నాకే కాదు మా రిషికి కూడా చాలా ఇష్టం అంటుంది. అవును ఇంత చిన్న ఏజ్లో మ్యారేజ్ ఎందుకు చేసుకున్నావు, నీకు అప్పుడే మ్యారేజ్ అయిందంటే నాకు అస్సలు నమ్మబుద్ధి కావట్లేదు అని దేవయాని అంటుంది. వసు కొద్దిసేపు సైలెంట్ అయిపోతుంది. ఆ తర్వాత చిన్న సాడ్ స్మైల్ ఇచ్చి, నాకు మ్యారేజ్ కాలేదు మ్యామ్, కానీ నేను ప్రెగ్నెంట్ అంటుంది. దేవయానికి ఇంకా ఆ విషయం గురించి క్వశ్చన్ చేయడం మంచిది కాదనేసి ఆగిపోతుంది.
ఆ తర్వాత వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ బాగా కలిసిపోతారు. వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా జగతి అక్కడికి వస్తుంది. వాళ్ళిద్దరిని అలా చూసి జగతికి మండిపోతుంది. వసు కూడా నవ్వుతూ నవ్వుతూ జగతి వైపు చూస్తుంది. వెంటనే వసు ఫేస్ కూడా మాడిపోతుంది. ఓకే మ్యామ్, నేను ఉంటాను, మిమ్మల్ని కలుసుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది అని స్మైల్ ఇచ్చి వసు అక్కడి నుంచి లేస్తుంది. ఆ తర్వాత జగతి వైపు ఒక సీరియస్ లుక్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది వసు. పొగరుబోతు పిల్ల అనుకుంటూ జగతి దేవయాని దగ్గరకు వస్తుంది. ఎవరిని అంటున్నావు, వస్తారనా అని దేవయాని అడుగుతుంది. హా మరి, ఆ పిల్లకి ఒళ్ళంతా పొగరే అంటుంది. నువ్వు తప్పుగా అనుకుంటున్నావు జగతి, నాకేం అలా అనిపించట్లేదు. ఆ అమ్మాయి చాలా మంచిది, స్వీట్ గర్ల్. తనసేపు మాట్లాడింది కొద్దిసేపే అయినా తనకి నాకు ఎన్నో ఏళ్లుగా పరిచయం ఉన్నట్టు అనిపించింది. ఆ అమ్మాయి నాకు బాగా తెలుసు అనిపిస్తుంది. నీకో విషయం తెలుసా, తను ప్రెగ్నెంట్, తనకి పెళ్ళి కూడా కాలేదు అని దేవయాని చెప్తుంది. నీకెలా తెలుసా విషయం అని జగతి అంటుంది. అప్పుడు దేవయాని వసుని ఎలా మీట్ అయ్యిందో, వాళ్ళు ఏమేమి మాట్లాడుకున్నారో అన్నీ చెప్తుంది. ఆ వెధవెవడో కానీ ఇంత మంచి అమ్మాయిని మోసం చేయాలని ఎలా అనిపించిందో వాడికి అనుకుంటూ దేవయాని అక్కడి నుంచి లేస్తుంది. జగతి కూడా లేచి వాళ్ళిద్దరు ఇంటికి స్టార్ట్ అవుతారు. హా జగతి, చెప్పడం మర్చిపోయాను, వసుధారాకి రిషికి మ్యారేజ్ గురించి మాట్లాడడానికి వాళ్ళ ఫ్యామిలీ యూఎస్ నుంచి వస్తున్నారు అంటుంది. ఓహ్ అవునా, అవునా ఏంటి, నువ్వు కూడా రావాల్సిందే. నేనెందుకు దేవయాని, బాగోదు, రవీంద్రకు నేను వస్తే నచ్చదు, అందులోని వసుకు నేనెవరో కూడా తెలియదు అంటుంది. లేదు జగతి, రవీంద్ర రావట్లేదు, వసుని పెంచిన తల్లి తన కొడుకు వస్తున్నారు. వసుధారాని కన్న తల్లిగా ఈ మ్యారేజ్ విషయం మాట్లాడేటప్పుడు నువ్వు ఖచ్చితంగా అక్కడ ఉండాల్సిందే అని జగతి అంటుంది, దేవయాని అంటుంది. జగతి ఒప్పుకోదు. చూడు జగతి, వసుధారాని అలా నువ్వు రవీంద్రకి అప్పగించడంలో నీ తప్పేమీ లేదు. తనకి నీ గురించి తెలియాలి, తల్లిగా నిన్ను గుర్తించాలి. ఈ విషయం గురించి ఇంకేం మాట్లాడుకో అని దేవయాని అంటుంది. జగతి ఇంకా చేసేదేం లేక సరే అని ఒప్పుకుంటుంది. ఆ తర్వాత రిషి శిరీష్ని ఇంటికి పంపిస్తాడు, ఏదో ఫైల్ మర్చిపోయాడు అనేసి. శిరీష్ ఇంటికి వచ్చి ఫైల్ ఎతుకుతూ ఉంటే దేవయాని రూమ్లోకి వచ్చి, రిషి ఇంపార్టెంట్ ఫైల్ మర్చిపోయాడంటే నేను అస్సలు నమ్మలేకపోతున్నాను. వర్క్ విషయంలో తను చాలా జాగ్రత్తగా ఉంటాడే. హా అమ్మ, ఈ మధ్యన కొంచెం బిజీగా ఉంటున్నాడు, అందుకే అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది అని శిరీష్ అంటాడు ఫైల్ ఎతుకుతూ. తర్వాత ఫైల్ తీసుకుని స్టెప్స్ దిగుతూ దేవయాని కూడా శిరీష్ వెనకాల దిగుతూ ఉంటుంది. I hope తన మ్యారేజ్ అయిన తర్వాత తన వర్రీస్ అన్ని షేర్ చేసుకోవడానికి తన పార్ట్నర్ ఉంటుంది, అప్పుడు కొంచెం రిలీఫ్గా ఉంటాడు అనేసి దేవయాని అంటుంది. అవును శిరీష్, రిషి తన అసిస్టెంట్తో ఎలా బిహేవ్ చేస్తాడు, తన కండిషన్ గురించి తెలుసు కదా అంటుంది. అసిస్టెంట్ అంటే you mean Vasudhara గురించి అడుగుతున్నారా అమ్మ, ఏమైంది ఎందుకలా అని కొంచెం కన్ఫ్యూజింగ్గా చూస్తాడు శిరీష్. అదే తను ప్రెగ్నెంట్ కదా, ఇప్పుడు ఫస్ట్ ట్రిమిస్టర్లో ఉంది, ఇప్పుడే కదా మరి జాగ్రత్తగా ఉండాల్సింది, ఎందుకంటే తను రిషి. దేవయాని తన మాటల్ని కంప్లీట్ చేయకుండానే రియాక్ట్ అయిపోతాడు శిరీష్. మీకు ఇదంతా ఎలా తెలుసమ్మా, I mean ఎవరు చెప్పారు మీతో అది రిషి బేబీ అని అని శిరీష్ అడుగుతాడు. అది విని దేవయాని ఫుల్ షాక్లో ఉండిపోతుంది, కళ్ళు నోరు షాకింగ్గా తెరుచుకుని. శిరీష్ ఏమంటున్నావు? నేను అది రిషి బేబీ అనలేదు, రిషి అసిస్టెంట్ కదా అని చెప్దాం అనుకున్నా. అసలు ఏం జరుగుతుంది? రిషి నా నుంచి ఏం దాస్తున్నాడు? కొద్ది రోజుల నుంచి తనని గమనిస్తూనే ఉన్నా, చాలా వైడ్గా బిహేవ్ చేస్తున్నాడు అని శిరీష్ని వెళ్ళనివ్వకుండా ఆపేసి అడుగుతుంది. అమ్మ అది యాక్చువల్లీ ఏం లేదు, వదిలేయండి ఆ మ్యాటర్, ఏదో స్లిప్ అయి వచ్చింది, అర్జెంట్గా వెళ్ళాలి అని నడవబోతాడు. శిరీష్ అక్కడే ఆగు, ఇప్పుడు కానీ నువ్వు నాకు నిజం చెప్పలేదో ఇక నుంచి నువ్వు నన్ను అమ్మ అని పిలవడానికి వీల్లేదు. నువ్వు నిజం చెప్పకుండా ఇక్కడ నుంచి వెళ్తే మన ఇద్దరి మధ్యన ఏ సంబంధం లేనట్టే అంటుంది. శిరీష్కి ఇంకా ఏం చేయాలో అర్థం కాక మొత్తం జరిగిన స్టోరీ అంతా చెప్తాడు. ఫైనల్గా ఎలక ట్రాప్లో పడిందనమాట. కాకపోతే ఆ ట్రాప్ చాలా వీక్గా ఉంది, అందుకే మళ్ళీ తను తప్పించుకున్నాడు. వసుధార రిషి విషయంలో ఎందుకు సైలెంట్గా ఉందో నాకు అర్థం కావట్లేదు. తన రైట్స్ కోసం తను పోరాడాలి కదా. ఇప్పుడు నాకేం చేయాలో అర్థం కావట్లేదు శిరీష్. ఒకవైపు నేను నానమ్మ కాబోతున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది, మరోపక్క నా కొడుకు ఒక అమ్మాయిని చీట్ చేశాడు, ఒక అమాయకురాలను బాధ పెట్టాడు అంటుంటే చాలా సాడ్గా అనిపిస్తుంది. అమ్మ రిషి అని ఏదో చెప్పబోతాడు, కానీ నోటంటే మాట రాదు, ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు శిరీష్కి. దేవయానికి కళ్ళల్లో నీళ్ళు తిరిగిపోతూ ఉంటాయి. ఇప్పుడు తను పెళ్లి చేసుకోబోయే వసుధార సంగతి ఏంటి? నేను జగతిని ఎలా ఫేస్ చేయగలను? Don't worry అమ్మ, వసుధార ఎప్పటికీ అలా చేయదు. తను చాలా మంచి అమ్మాయి, రిషి లైఫ్ని ఎప్పటికీ పాడు చేయదు. రిషి ఆల్రెడీ వసుధారతో ఈ విషయం గురించి మాట్లాడి షార్ట్ అవుట్ చేసేసుకున్నారు. వసుధార ఎప్పుడూ ఏ ప్రాబ్లం క్రియేట్ చేయదు, don't worry అంటాడు. కానీ తన కడుపులో పెరుగుతున్నది రిషి రక్తం. తన అమ్మాయే కావచ్చు, అబ్బాయే కావచ్చు, నా గ్రాండ్ చైల్డ్, ఈ ఇంటికి వారసులు. నేను ఈ రోజు కోసం ఎన్ని దేవుళ్ళకు మొక్కుకున్నానో తెలుసా? ఫైనల్గా ఆ దేవుడు నా మొర ఆలకించాడు. కానీ ఆ సంతోషం నా చేతుల దాకా రావట్లేదు. ఒక కన్న తల్లిగా నా కొడుకు జీవితాన్ని, తన ఫ్యూచర్ని నేనే పాడు చేసుకోలేను. వసుధార కూడా నాకు కూతురు లాంటిదే. వాళ్ళిద్దరికి మ్యారేజ్ అయ్యి వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉండాలి. అసిస్టెంట్ వసుధార సంగతి నేను చూసుకుంటాను. శిరీష్, నాకు ఈ విషయం తెలుసన్న సంగతి రిషికి అసలు తెలియకూడదు, అర్థమవుతుందా అని ఆర్డర్ చేస్తుంది. శిరీష్ ఓకే అమ్మా అంటాడు. 2 డేస్ తర్వాత వసు ఆఫీస్ నుంచి వస్తుంటే ఇద్దరు మనుషులు రోడ్డుకు అడ్డంగా నిల్చుని వసుని ఆపుతారు. వసు భయపడుతుంది ఒకసారిగా. వాళ్ళని అవాయిడ్ చేసి కొంచెం పక్కకు నడుచుకుని వచ్చేపోతుంటే మళ్ళీ వచ్చి ముందు నుంచుని ఆపుతారు. ఏం చేస్తున్నారు మీరు అని గట్టిగా అరుస్తుంది. సారీ మ్యామ్, మీరు మాతో భూషణ్ మ్యాన్షన్కి రావాలి, దేవయాని మ్యామ్ మిమ్మల్ని తీసుకురమ్మన్నారు అంటారు. వసుకు అసలు రిషికి సంబంధించిన వాళ్ళని ఎవరిని మీట్ అవ్వడం అస్సలు ఇష్టం ఉండదు. ఎందుకంటే ఎవరిని మీట్ అయినా ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంటుంది. నాకు ఎవరిని మీట్ అవ్వాలని లేదు, అడ్డు తప్పుకోండి అని చెప్పి మళ్ళీ వెళ్ళిపోబోతూ ఉంటుంది. కానీ ఈసారి వాళ్ళు చేతులు పట్టేసుకుంటారు. ఆ తర్వాత వాళ్ళ పక్కకి ఒక కార్ వస్తుంది. వెంటనే వసుని అందులోకి ఎక్కించేసి డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. వసు డోర్ తీయడానికి అది ట్రై చేస్తుంది, అరుస్తుంది, కానీ వర్కౌట్ అవ్వదు. ఆ తర్వాత కారు భూషణ్ మ్యాన్షన్ దగ్గర అవుతుంది. వసుని లోపలికి తీసుకెళ్ళి లోపలికి నెట్టేసి డోర్ క్లోజ్ చేసేస్తారు, మెయిన్ డోరు. దేవయాని స్టెప్స్ దిగుతూ వసు వైపుకి వస్తూ ఉంటుంది. మీకేమన్నా పిచ్చా? నేను ఇక్కడికి రానంటే ఎందుకు నన్ను ఇలా తీసుకొచ్చారు బలవంతంగా? అవునా, నిన్ను బలవంతంగా ఇక్కడికి తీసుకొచ్చారా? నేను జస్ట్ వాళ్ళని నేను ఇక్కడికి తీసుకురమ్మని అడిగాను అంతే. ఏం చేద్దాం వస్తారా, వాళ్ళకి సరిగ్గా బిహేవ్ చేయడం కూడా రాదు అనేసి. అయినా నువ్వెందుకు అంత టెన్షన్ పడుతున్నావు? వాళ్ళని చూసి భయపడ్డావా? Don't worry, నాకు జస్ట్ నేను చూడాలనిపించి తీసుకురమ్మన్నాను అంతే అని స్మైల్ ఇస్తూ వసు హ్యాండ్ పట్టుకుంటుంది. వసు మైండ్ ఎక్కడ ప్రశాంతంగా ఉండదు, ఏం జరుగుద్దా నెక్స్ట్ అని భయపడుతూ ఉంటుంది. రా నాతో రా, ఇలా కూర్చో అనేసి డైనింగ్ ఏరియా దగ్గర కూర్చోబెడుతుంది. తర్వాత మెయిడ్స్ని పిలుస్తుంది. ఆ తర్వాత ఒక్కొక్కళ్ళు వచ్చి మొత్తం డైనింగ్ టేబుల్ మొత్తం నింపేస్తారు 2 నిమిషాల్లోనే. వసుకి ఏం అర్థం కాదు, కన్ఫ్యూజ్డ్ ఫేస్ వేసుకుని చూస్తూ ఉంటుంది. తిని వస్తారా నీకోసమే అని దేవయాని స్మైల్ ఇస్తుంది. ఏమంటున్నారు మేడం, ఏంటి ఇదంతా అని వసు కన్ఫ్యూజింగ్గా అడుగుతుంది. నువ్వు ప్రెగ్నెంట్ కదా, ఈ టైంలో బాగా తినాలి, అలాగే న్యూట్రిషియస్ ఫుడ్ తినాలి. నీకు ఏది ఇష్టమో ఏది ఇష్టం ఉండదో నాకు తెలీదు, అందుకే రిషికి ఇష్టమైనవన్నీ చేయించా. I think నువ్వు కూడా వీటిని చాలా ఇష్టంగా తింటావు అనుకుంటున్నా. నీకు ఈ టేస్ట్ నచ్చుతుంది, ఎందుకంటే నీ కడుపులో పెరిగే బిడ్డది రిషి రక్తం కదా అంటుంది. ఏం మాట్లాడుతున్నారు, రిషి రక్తం ఏంటి అంటూ వసు తన స్టమక్ మీద చేయి పెట్టుకుంటుంది. మీరేదో పొరపాటు పడుతున్నారు అంటూ కొంచెం తడబడుతుంది. వద్దు వస్తారా, నువ్వు నా నుంచి ఏమీ దాయక్కర్లేదు, నాకంతా తెలుసు. రిషి నీకు చేసిన దానికి నేను సారీ చెప్తున్నాను, నేను సారీ తప్ప ఇంకేం చెప్పలేను, మమ్మల్ని క్షమించు అని తలదించేసుకుంటుంది. ఇదంతా నా తప్పే వస్తారా, నేను తన్ని సరిగ్గా పెంచలేదు. ఒక తల్లిగా తనని సరైన దారిలో పెట్టి పెంచడం పోయి తను ఏ తప్పు చేసినా గుడ్డిదానిలా చూసి చూడనట్టు ఊరుకున్నాను. ఎందుకంటే తన లైఫ్లో తను చాలా సఫర్ అయ్యాడు, తను బాధపడ్డ రోజులు చాలా ఉన్నాయి. నాకు తను హ్యాపీగా ప్రశాంతంగా ఉంటే చాలు అనుకున్నాను. అందుకే తను ఏ మిస్టేక్స్ చేసినా వేలెత్తి చూపించి ఇలా కాదు అలా అని తనని దారిలో పెట్టలేకపోయాను. అమ్మాయిలకి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలో, వాళ్ళని ఎలా ట్రీట్ చేయాలో ఇదంతా ఏమీ తనకి నేర్పించలేదు. ఇదంతా నా తప్పే. ఇప్పుడు కూడా ఒక అమ్మాయిని ప్రెగ్నెంట్ చేసి తన బిడ్డ వేరే అమ్మాయి కడుపులో పెరుగుతూ ఉంటే ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధమైపోయాడు. ఇక్కడ కూడా నేను ఒక మదర్గా సెల్ఫిష్గానే ఆలోచించాను, తన ఫ్యూచర్ కోసం తన్ని ఆపట్లేదు అని ఒక నిమిషం గ్యాప్ ఇస్తుంది దేవయాని. వసుధార తన చైల్డ్హుడ్ ఫ్రెండ్. ఇంకా చెప్పాలంటే రిషి తన లైఫ్లో ఎవరినైనా సిన్సియర్గా లవ్ చేశాడంటే అది ఒక్క వసుధార మాత్రమే. ఫస్ట్ టైం రిషి మ్యారేజ్ మీద ఇంట్రెస్ట్ చూపించాడంటే వసుధార వల్లనే. అలాంటిది ఇప్పుడు నేను తన్ని మ్యారేజ్ చేసుకోవద్దు అని ఎలా చెప్పగలను I hope నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు అనుకుంటున్నాను. ఇదంతా నేను నీకు ఎందుకు చెప్తున్నానో కూడా ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది. నాకు ఈ విషయంలో నీకు హెల్ప్ చేద్దామని ఉన్నా కానీ నేనేం చేయలేకపోతున్నాను. ప్లీజ్ వసుధార, రిషిని హేట్ చేయకు, తన్ని ద్వేషించకు, తను నీకు చేసిన దానికి తన్ని శపించకు. నీ కళ్ళలోంచి కారే ప్రతి కన్నీటి చుక్క రిషి లైఫ్ని ఎఫెక్ట్ చేస్తాయి. తన లైఫ్లో హ్యాపీగా ఉండలేడు. ఒక తల్లిగా నా కొడుకు హ్యాపీనెస్ కోసం అడుక్కుంటున్నా అంటూ దేవయాని మోకాళ్ళ మీద కూర్చుండిపోతుంది కింద. ప్లీజ్ వసుధార హెల్ప్ మీ అంటుంది ఏడుస్తూ. వద్దంటీ ప్లీజ్, మీరు అలా చేయకండి, లేవండి అక్కడి నుంచి అంటూ దేవయానిని వసు లేపి చైర్లో కూర్చోబెడుతుంది. నేను తన నుంచి ఏమీ కోరుకోవట్లేదు ఆంటీ, నేను తన్ని లవ్ చేశాను అది నిజమే, ఇన్ఫ్యాక్ట్ స్టిల్ ఇప్పటికీ లవ్ చేస్తున్నానని అనుకుంటున్నా. కానీ తను వేరే అమ్మాయిని ఇష్టపడుతున్నాడు, తనని లవ్ చేస్తున్నాడు అని తెలిసాక తనకి ఆ ప్రేమని ఎలా దూరం చేస్తానో చెప్పండి. తనకి నేను వద్దు అని నా మొహం మీదే చెప్పాడు. I don't mind, it's okay. I wish తన లైఫ్లో తను చాలా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ బిడ్డ విషయానికి వస్తే don't worry aunty, నేను ప్రామిస్ చేస్తున్నాను, ఈ విషయం ఎవరికీ తెలియనివ్వను. దీని గురించి ఫ్యూచర్లో రిషి సార్కి ఏ ప్రాబ్లం రానివ్వకుండా చూసుకుంటా అంటూ దేవయాని చేయి పట్టుకుని ప్రామిస్ చేస్తుంది. కానీ వసుధార, నీ కడుపులో పెరుగుతున్నది నా వారసుడు. ఒక తల్లిగా నువ్వు తన్ని బాగా చూసుకుంటావని నాకు తెలుసు. నీ మీద నాకు నమ్మకం ఉంది. నేను నీకు పుట్టబోయే బిడ్డని చూసే అవకాశం వస్తుందో లేదో కూడా నాకు తెలియదు. కానీ నీకు ఎప్పుడు ఏ హెల్ప్ కావాల్సి వచ్చినా నన్ను అడుగు, నేను నీ కోసం ఏమైనా చేస్తాను అని దేవయాని అంటుంది. వసు కళ్ళల్లో నీళ్ళు తెచ్చుకుని నాకు తినిపిస్తారా అని అడుగుతుంది. ఏంటి అని దేవయాని కొంచెం కన్ఫ్యూజింగ్గా అడుగుతుంది. యాక్చువల్గా నాకు నా తల్లి గురించి ఒక్క విషయం కూడా గుర్తులేదు. తను ఎలా ఉంటుందో కూడా మర్చిపోయాను. ఆవిడ నాకు ఒక డ్రీమ్ మాత్రమే, రియాలిటీలో ఎలా ఉంటుందో అస్సలు తెలియదు. మేబీ నేను ఇప్పుడు తల్లిని కాబోతున్నందుకేమో నాకు ఒకసారి తల్లి ప్రేమని ఎక్స్పీరియన్స్ చేయాలని ఉందంటీ. రీసెంట్గా నాకు మా మామ్ బాగా గుర్తొస్తున్నారు. నాకు తనని చూడాలని, తనతో బుజ్జగించుకోవాలని చాలా అనిపిస్తుంది. కానీ అది ఎప్పటికీ జరగదు. నాకు అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో తెలుసుకోవాలని ఉంది. నా ఈ ఒక్క కోరిక తీరుస్తారా ఆంటీ ప్లీజ్ అని వసు అడుగుతుంది కళ్ళలో నీళ్ళు తెచ్చుకుంటూ. దేవయాని వసుని చూసి స్మైల్ ఇస్తుంది. సేమ్ టైంలో కళ్ళల్లో కూడా ఫుల్ నీళ్లు తిరిగిపోతాయి. తను వసు కోసం చేసిన మొత్తం ఐటమ్స్ అన్నీ ఒక్కొక్కటిగా తినిపిస్తూ ఉంటుంది. వసు తింటూ, ఆంటీ మీరు చాలా బాగా వండారు తెలుసా, నేను ఇంత టేస్టీ ఫుడ్ నా లైఫ్లో ఎప్పుడూ తినలేదు అంటుంది. అవునా, ఇంట్లో ఇంతమంది మేడ్స్ ఉన్నా సరే రిషి కోసం అంజు కోసం వండడం అంటే నాకు చాలా ఇష్టం. ఇది నాకు ఒక హ్యాబిట్ లాగా మారిపోయింది అంతే. Okay guys, please wait for next episode.
కొంచెం స్టోరేజ్ ఇష్యూ, అందుకే నెక్స్ట్ ఎపిసోడ్ కూడా ఈరోజు అప్లోడ్ చేస్తా. Okay, bye bye.